ఒక స్ట్రాటజికల్గా KCR నిత్య రాజకీయాలు ఆలోచించిన వ్యక్తి అని అంటారు. మరి అన్ని హామీలు ఇవన్నీ ఇస్తున్నారు, ప్రజలు అటు బెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అటు మళ్ళీ అవకాశం ఉంటుంది. మరి అంతకు మించి మనం చేయాలి, హామీలు ఇవ్వాలి అని అన్నది రాలేదా?
ఆయన ఎటువంటి వ్యక్తి అంటే సాధ్యమయ్యేటిదే చెప్తాడు. ఆయనకు నాకు గొడవైంది ఒకసారి. ఏది 2014 ఎన్నికలకు ముందు మేనిఫెస్టో రాస్తున్నాం. మేనిఫెస్టో రాసేటప్పుడు 3 ఏళ్ళ దాకా కరెంటు కష్టాలు తప్పవు అని ప్రణాళికలు రాయమంటాడు మేనిఫెస్టోలో. ఓట్ల కోసం పోయేటప్పుడు ఎవరైనా కష్టాల గురించి రాస్తారా సార్? ఇట్లా 3 ఏళ్ళు కరెంటు కష్టాలు తప్పవంటే ఎవడు ఓటేస్తాడు మీకు? అట్లా కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ప్రజలకు. దాయొద్దు మనం. రేపు ఎలక్షన్ల అధికారంలోకి రాగానే 24 గంటల కరెంట్ ఇస్తామని మనం వాగ్దానం చేస్తే ఇవ్వగలుగుతామా? ఉన్నది ఉన్నట్టు రాయండి మీరు అన్నాడు. అంటే లాస్ట్కు బతిమలాడి 3 ఏళ్ళు కాస్త దాన్ని 2 ఏళ్ళు చేయండి, ఏడాది చేయండి అంటే 2 ఏళ్ళు అని రాయన్నాడు. కానీ 6 నెలలకే ఆయన కరెంటు కష్టాలు పోగొట్టిండు. ఎక్కడ దొరుకుతుంది కరెంటు తక్కువ ధర కానీ వెతికి వెతికి ఛత్తీస్గఢ్ నుంచి చిన్న లైన్ లేకుండా అంతే ఆదిలాబాద్ ఏరియాలో ఆ లైన్ వేయించేసి ఆ కరెంటు తెచ్చి 6 నెలలకే 24 గంటల కరెంటు కాకపోయినా అవసరానికి తగ్గట్టుగా ఇచ్చుడు మొదలుపెట్టిండు. 5 ఏళ్ళల్లో సోలార్ కానీ ఒక 16,000 మెగావాట్లను 5-6 ఏళ్ళలో తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఆ కరెంటు కష్టాలు లేకుండా చేశాడు. అదే ఆయన మెంటాలిటీ, ఆయన మైండ్ సెట్ అది.